Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
माता की जय। गणपति महाराज की जय। गणपति महाराज की జై।
పర్లేదు, పర్లేదు, తీస్తారు తర్వాత.
గణపతి మహారాజ్ की జై। పంచముఖ ఆంజనేయ స్వామి की జై। పంచముఖ ఆంజనేయ స్వామి की జై। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము రైస్ మిల్లు కార్మికులము. దాదాపు 83 నుంచి ప్రారంభం చేసినాం ఇక్కడ వినాయకుని పెట్టడం. 83 నుంచి అనేక రకాలుగా మేము కార్మికులము రైస్ మిల్లలో పనిచేసుకుంటూ ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఆ రోజు 83, 85లో ఇక్కడ భూమి కోసం మనం ప్రయత్నం చేయడం జరిగింది. మరి భూమి కోసం ప్రయత్నం చేసినప్పుడు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదురైనాయి మాకు. కోర్టులు, ఈ పోలీస్ స్టేషన్, ఇదంతా ఇబ్బంది, అనేక రకాలుగా ఇబ్బంది అయింది. అయోధ్య ఇష్యూ ఎట్లా ఉందో ఈ దీన్ని కూడా, ఈ భూమి మీద కూడా ఆ పరిస్థితి అయింది. అయినా కానీ విక్రమార్కునిలాగా పట్టింది వదలకుండా మన ఒకటే పట్టుదలతోటి మనం సాధించుకున్నాం. ఇది భగవంతుని ఆయన సాధించుకున్నాడు, మన కృషి, మన సంకల్పం అది. అది మొత్తం కూడా మరి దినదినం దినదినం కాకుండా మెల్లగా ప్రయత్నం చేసుకుంటా, మరి చిన్న గుడిసేసి రేకులు వేసుకుంటా మెల్లమెల్లగా 2 సంవత్సరాల కింద పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని మరి నిర్మించుకోవడం జరిగింది. 2 సంవత్సరాల కింద పంచముఖ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించుకొని మరి పెద్ద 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 ఎత్తున ఏదైతే ఇక్కడ చుట్టుపక్కల కాలనీలు ఉండరో, రైస్ ట్రేడర్స్ యజమాన్యాలు ఉండరో, వాళ్ళందరి సంకల్పంతో, లోకల్ కాలనీలతోటి, మా కార్మికుల సంకల్పంతో చందాలు వేసుకొని ఇవి కష్టపడి 10 10 రూపాయలు చందాలు వేసి సభ్యత్వం అంటారు మా దగ్గర, మెంబర్షిప్ చేసుకొని దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ రైస్ ట్రేడర్స్ యజమాన్యాలు కూడా మాకు మంచి సహకరించారు. వారిని కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది, కమిటీలో కూడా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో దీన్ని ఎంతో డెవలప్మెంట్ చేయాలి, భక్తులకు అందుబాటులో తీసుకురావాలి, భక్తులకు ధర్మం గురించి, మన దైవం గురించి, మన సంస్కృతి గురించి తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో మరి దాదాపు 40 సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటా ఈ గుడిని నిర్మాణం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు చేసే ఒక కార్యక్రమం కూడా ధర్మం కోసమే చేస్తున్నాం, దైవం కోసమే చేస్తున్నాం, ఎలాంటి మా స్వార్థం ఇందులో లేదు అని చెప్పేసి మేము ప్రజలకు అందుబాటులో రావాలని చెప్పేసి చుట్టుపక్కల కాలనీలందరూ కూడా దేవాలయానికి రమ్మని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో దీన్ని ఎంతో పెద్ద ఎత్తున తీసుకుపోవాలని మన సంకల్పం కూడా ఉంది. ఆ విధంగా ప్రయత్నం కూడా జరుగుతుంది. మరి మా వైస్ చైర్మన్ గారు రమేష్ గారు, వారు కూడా ఒక 50,000 దీనికి డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా మరి మంచి ఉద్దేశంతో మంచి సంకల్పంతో దేవాలయానికి అభివృద్ధి చేసేందుకు కూడా ముందుకు వస్తుంది. వారు కూడా మన కమిటీ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియపరుస్తున్నాం. ఇదే విధంగా మా వైస్ చైర్మన్ కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
5 నుంచి వినాయకుని తీసుకుపోతున్నాం కదా, వినాయకుని శ్రీశైలం దాదాపు 3 లారీల మందిని జనాలు తీసుకొని పోయి శ్రీశైలంలో నిమజ్జనం చేసి వచ్చేవాళ్ళం. ఆ విధంగా 3 సంవత్సరాలు సాగర్ పోయినాం. ఆ తర్వాత దాదాపు ఒక 10-15 సంవత్సరాలు మన టాంకి పోవడం కూడా జరిగింది. ఈ యొక్క 5-6 సంవత్సరాల నుంచి ఇంజాపూర్ పోతున్నాం. ఇంజాపూర్లో కూడా మంచి నీళ్లు ఉంటాయనే ఉద్దేశంతో అక్కడ పోతున్నాం. సర్నార్ చెల్లరో నీళ్లు బాగుంటలేవు అనే ఉద్దేశంతో మంచి నీళ్ళు వేయాలని ఆలోచన ఉంది. ఆ విధంగా పోయి అక్కడ కూడా మంచిగా లేకుంటే ఇబ్రహీంపట్నం చెల్ల వేయాలని, మంచి నీళ్ళల్లో ఇమర్జన చేయాలి. మరి నవరాత్రులు మనం పూజ చేసుకొని ఏదో మురికి నీళ్ళల్లో వేయకుండా భగవంతుని కూడా మంచి నీళ్ళల్లో నిమజ్జనం చేస్తే మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ భావన అందరికీ రావాలి. మంచి నీళ్ళల్లో చేయాలి, మంచిగా ధర్మాన్ని కాపాడాలి, మన సంస్కృతిని కాపాడాలని చెప్పేసి మీ అందరి ఆధ్వర్యంలో తెలియపరుచుకుంటూ మరి మీ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా పెద్ద పెద్ద ఎత్తున ప్రచారం చేసి ముందుకు తీసుకుపోయి మా గుడికి కూడా సహాయ సహకారాలు మీ మీడియా తరపు నుంచి కూడా అందియాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Laddu వేలంపాట ఉంటుందా?
ఉంటుంది.
లాస్ట్ ఇయర్ ఎంత పోయింది లడ్డు వేలంపాట?
1,00,000 రూపాయలు.
నిమజ్జనం ఎక్కడ జరుగుతుంది?
నిమజ్జనం ఇంజాపూర్ చెరువు.
గతంలో ఎక్కడ చేశారు?
అక్కడ కూడా ఇంజాపూరే గతంలో కూడా.
భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? చుట్టుపక్కల ఉన్న భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరూ ఆయురాగ్యాలతో చల్లగా వర్ధిల్లాలి.
Right right.
ఒకటి. పంచముఖ ఆంజనేయ స్వామికి, పంచముఖ ఆంజనేయ స్వామికి, పంచముఖ ఆంజనేయ స్వామికి.